సమయం మనం చూడలేము, తాకలేము, కానీ అది మన జీవితాన్ని మార్చేస్తుంది. మనకు దగ్గర వాళ్ళు చెప్పలేని నిజాలు సమయం మాత్రం నిశ్శబ్దంగా నేర్పుతుంది. సమయం మన గురువు. దాని పాఠాలు కఠినమైనవే అయినా శాశ్వతమైనవి. ఒకటవ పాఠం, ప్రతి నొప్పికి ఒక కారణం ఉంటుంది. మనకు ఎదురయ్యే ప్రతి కష్టం, ప్రతి నిరాశ మనలోని బలాన్ని పెంచడానికే వస్తుంది. అప్పుడప్పుడు మనం నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అడుగుతాం అమ్మనో నాన్ననో. కానీ సమయం చూపిస్తుంది ఆ కష్టాలే మనకు బలమైన మనిషిగా మారే అవకాశం ఇచ్చాయని. కష్టాలు మనలను నాశనం చేయవు, గొప్ప నిర్మాణం చేస్తుంది. ఇక ఒకటవ రెండవ పాఠం, సమయం గడిచే కొద్దీ మనుషులు మారుతూ ఉంటారు. ఎలా అంటే ఇప్పుడు చూద్దాం. సమయం గడుస్తుంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మారిపోతారు. ఇది బాధగా అనిపించినా అది ఒక గొప్ప పాఠం నేర్పుతుంది. ఎవరూ శాశ్వతం కాదు ఈ లోకంలో. మన విలువను మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రతి సంబంధం సమయానుసారం మారుతూ ఉంటుంది. ఇక మూడవ పాఠం, ఓపికనే మన బలం, ఆయుధం కూడా. ఎలానో చూద్దాం. సమయం మనకు నేర్పే పెద్ద పాఠం. సమయం వచ్చే వరకు వేచి ఉండడం. చెట్టు ఇక్కడ మనం చూసినట్టయితే చెట్టు కూడా విత్తనం వేసిన వెంటనే ఫలితం ఇవ్వదు. అదేవిధంగా మన ప్రయత్నాలకు ఫలితం రావడానికి సమయం అవసరం. వేచి ఉండేవారు ఎప్పటికీ ఓడిపోరు, వారు ఒకరోజు గెలుస్తారు. ఇక నాలుగవ పాఠం, జీవితంలో ముందుకు వెళ్ళడం చాలా చాలా అవసరం. సమయం మనకు నేర్పుతుంది, ఆ విషయంను పట్టుకోవలసినది కాదు, విడిచిపెట్టవలసినది కూడా ఎంతో ఉంది. దీని అర్థం ఏమంటే గతాన్ని విడిచిపెట్టకపోతే భవిష్యత్తుని ఎప్పుడు చూడలేము. విడిచిపెట్టడం ఓటమి కాదు, అది విముక్తి. సమయం నీకు వ్యతిరేకంగా లేదు, నీ పక్షాను లేదు. అది ఒక అమూల్యమైన వస్తువు, ఎవరి వైపు ఉండదు. కానీ నువ్వు దాన్ని ఎలా ఉపయోగిస్తావో అదే నీ జీవిత దిశను నిర్ణయిస్తుంది. అందుకే సమయాన్ని వృధా చేయకు, దానిని ఉపయోగించుకో. ఇట్లు నీ వాయిస్ ఓవర్ ఇస్తున్నది రిషిక్. ధన్యవాదములు.